ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, శివరాత్రి వేడుకల్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. 14 మంది పిల్లల పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మహాశివరాత్రి ఉత్సవాల్లో విషాదం, 14 మంది చిన్నారులకు కరెంట్ షాక్ అయితే తగిలింది. పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. వివరాలు చూస్తే రాజస్థాన్లోని కోటాలో మహాశివరాత్రి ఊరేగింపులో విషాదం జరిగింది. 14 మంది పిల్లలు కరెంటు షాక్ గురైనట్లు తెలిపారు అధికారులు. గాయపడిన వారిలో ఇద్దరు చిన్నారుల పరిస్థితి విషమంగా ఉందని రాజస్థాన్ ప్రభుత్వం తెలిపింది. విద్యుత్ షాకుకు హై టెన్షన్ ఓవర్ హెడ్ విద్యుత్ లైన్ కారణమని అయితే అనుమానిస్తున్నారు అధికారులు. ఇద్దరు చిన్నారులు తీవ్రంగా గాయపడినట్లు తెలిపారు రాజస్థాన్ మంత్రి హీరాలాల్ నాగర్. ఆయన హాస్పిటల్కి చేరుకొని గాయపడిన చిన్నారులను, బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. చిన్నారులకు మెరుగైన ట్రీట్మెంట్ అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు. మహాశివరాత్రి ఉత్సవాల్లో విషాదం, 14 మంది చిన్నారులకు కరెంట్ షాక్ అయితే తగిలింది. పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. వివరాలు చూస్తే రాజస్థాన్లోని కోటాలో మహాశివరాత్రి ఊరేగింపులో విషాదం జరిగింది. 14 మంది పిల్లలు కరెంటు షాక్ గురైనట్లు తెలిపారు అధికారులు. గాయపడిన వారిలో ఇద్దరు చిన్నారుల పరిస్థితి విషమంగా ఉందని రాజస్థాన్ ప్రభుత్వం తెలిపింది. విద్యుత్ షాకుకు హై టెన్షన్ ఓవర్ హెడ్ విద్యుత్ లైన్ కారణమని అయితే అనుమానిస్తున్నారు అధికారులు. ఇద్దరు చిన్నారులు తీవ్రంగా గాయపడినట్లు తెలిపారు రాజస్థాన్ మంత్రి హీరాలాల్ నాగర్. ఆయన హాస్పిటల్కి చేరుకొని గాయపడిన చిన్నారులను, బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. చిన్నారులకు మెరుగైన ట్రీట్మెంట్ అందేలా చూడాలని అధికారులను ఆదేశించారు.